Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు రోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై మూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. పదహైదు కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే త్రీ గ్రేడ్ సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు ఇవి స్టార్టింగ్ ధరలు ఫ్రెండ్స్. ఇక్కడ కలికిరి మార్కెట్ అయితే కనుక ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఇంకా రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.